ఎంఎస్ ధోనికి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అతని ఆట చూసేందుకు కొన్ని లక్షల మంది స్టేడియానికి వస్తుంటారు. తాజాగా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో కూడా ధోని కోసమే స్టేడియానికి వస్తున్న వాళ్ళు, టీవీల ముందు కూర్చుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. శుక్రవారం ఆర్సీబీతో సీఎస్‌కే చెపాక్ వేదికగా మ్యాచ్ ఆడనుంది. అయితే ఈ మ్యాచ్కి ముందు సీఎస్‌కే మాజీ ఆటగాడు అంబటి రాయుడు సంచలన వ్యాఖ్యలు చేశాడు. ధోని కారణంగా సీఎస్‌కే ఆటగాళ్లు చాలా ఇబ్బందికి గురవుతుంటారని, ఇది చాలా కాలంగా జరుగుతుందని, ఎవరూ దీని గురించి బహిరంగంగా చెప్పరని, కానీ లోపల మాత్రం కుమిలిపోతుంటారంటూ రాయుడు పేర్కొన్నాడు. ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు క్రికెట్ వర్గాల్లో వైరల్గా మారాయి. ధోని అంటే సీఎస్‌కే, సీఎస్‌కే అంటే ధోని అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ధోనీని చూసే తొంభై శాతం మంది సీఎస్‌కే టీంకు సపోర్ట్ చేస్తుంటారు. అయితే కొన్ని సందర్భాల్లో ఆ ప్రేమ లైన్ దాటుతుందనే ఉద్దేశంతోనే రాయుడు ఈ వ్యాఖ్యలు చేశాడు. ఇటీవలే ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో ధోని బ్యాటింగ్ వచ్చాడు. ఓ రెండు బంతులు ఎదుర్కొని రన్స్ ఏమీ చేయకుండా నాట్అవుట్గా నిలిచాడు. మరో ఎండ్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకొని చివర్లో ఒక సిక్స్తో రచిన్ రవీంద్ర మ్యాచ్ను ముగించాడు. ఇది ధోని అభిమానులకు కోపం తెప్పించింది. చివర్లో ధోనికి స్ట్రైక్ ఇవ్వకుండా మ్యాచ్ ఎందుకు ముగించావంటూ రచిన్ రవీంద్రను సీఎస్‌కే అభిమానులు తిట్టడం మొదలుపెట్టారు. ఇలాంటి వింత అనుభవాలు గతంలో చాలామంది సీఎస్‌కే ఆటగాళ్లకు ఎదురైనట్లు రాయుడు పేర్కొన్నాడు. ధోని బ్యాటింగ్ చూసేందుకు అప్పటి వరకు ఆడుతున్న ఆటగాళ్ళు అవుట్ అవ్వాలని కూడా సీఎస్‌కే అభిమానులు కోరుకుంటారు. అందుకోసం స్టేడియంలో గట్టిగా అరుస్తారు కూడా అంటూ వెల్లడించాడు. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుందని అన్నాడు. అయితే ధోనీని వాళ్ళు ఎంతలా ప్రేమించడంలో తప్పేమీ లేదని, సీఎస్‌కే టీంను నిర్మించడంలో ధోని ఎంతో కష్టపడ్డాడని, ఇన్నేళ్ల నుంచి సీఎస్కేను ఒక సక్సెస్ఫుల్ టీమ్గా తీర్చిదిద్దాడంటూ రాయుడు వెల్లడించాడు.